అందరికీ praise the Lord. Bethel Gospel Church Sultanabad వారి పరిచర్యల తరపున శుభాభివందనాలు మరియు బేతేల్ గాస్పల్ చర్చ్ సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. దేవుడు చేస్తున్న వాగ్దానం, శత్రు విషయమైన వాగ్దానం చేస్తున్నాడు. శత్రువులను దేవుడు మరి నీ ఎదుట హతమగునట్లు చేస్తానని అంటున్నాడు. వాళ్ళు ఒక త్రోవ నీ మీదికి వస్తే ఏడు త్రోవల పారిపోనట్లు చేస్తానని అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దావీదు విషయంలో శత్రు సమస్య అనేక సార్లు ఆయన ఎదుర్కొన్నప్పుడు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దావీదును అద్భుతంగా విడిపించిండు దేవుడు. అదేవిధంగా మరి యెహోషాపాతు కూడా ఆ మోయాబీలు, అమ్మోనీలు, మెయోనీలు వీళ్ళందరూ దండెత్తి వచ్చి యెహోషాపాతు మీదకి వచ్చినప్పుడు యెహోషాపాతు ప్రార్థన చేసిండు, దేవుని వైపు చూసిండు. ఆ శత్రువులందరినీ యెహోవాయే హతమగునట్లు చేసిండు. దేవుని మాట వింటే, దేవునికి లోబడితే, దేవుని ఆజ్ఞలు అనుసరించి ఉంటే, ప్రార్థన చేస్తే ఏ శత్రు భయము నీకు లేదు. శత్రువులను హతమవునట్లు చేస్తారు. వాళ్ళు ఒక త్రోవను వచ్చి ఏడు త్రోవల పారిపోతారట. ఎంత అద్భుతం కదా! దేవుడు చేసే కార్యాలు అలాగుంటాయి. దేవుడి వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.